ఎస్సీ వర్గీకరణ అమలులో తెలంగాణలో కీలక అడుగు పడింది. షెడ్యూల్డ్ కులాలను వర్గీకరిస్తూ జీవో విడుదలైంది. జీవో తొలి కాపీని సీఎం రేవంత్ రెడ్డికి అందజేసింది cabinet sub committee. Supreme court తీర్పు తర్వాత వర్గీకరణ ప్రక్రియను తెలంగాణలోని కాంగ్రెస్ సర్కార్ వేగవంతం చేసింది. ఇందుకోసం కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటైంది. జస్టిస్ షమీం అఖ్తర్ నేతృత్వంలో ఏకసభ్య కమిషన్ను నియమించింది. ఈ కమిషన్ అనేక మందితో భేటీ అయింది. కొన్ని వేల విజ్ఞప్తులు రావడంతో వాటన్నిటినీ అధ్యయనం చేసింది కమిషన్. అయితే గతంలో నోటిఫికేషన్లు వచ్చి ఉద్యోగ నియామకాలు చేపడుతున్న ప్రక్రియకు ఈ జీవో వర్తించదు. ఈ జీవో వచ్చాక ఇచ్చే విద్యా ఉద్యోగాల భర్తీకే వర్గీకరణను వర్తింపచేస్తారు. ప్రస్తుతం తెలంగాణలో గతంలో విడుదలైన నోటిఫికేషన్లకు చెందిన ఉద్యోగాలనే భర్తీ చేస్తున్నారు. వాస్తవానికి వాటి భర్తీ సమయంలోనే ఎంఆర్పీఎస్ వంటి సంస్థలు వర్గీకరణను వాటికి కూడా వర్తింపు చేయాలని డిమాండ్ చేశాయి. ఇప్పుడు కొత్తగా ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేస్తారు, ఎప్పుడు నోటిఫికేషన్లు వస్తాయి అన్నది ప్రశ్న. జీవో విడుదల సందర్భంగా cabinet sub committee chairman Uttam Kumar Reddy ఒక ప్రకటన విడుదల చేశారు. విద్యా ఉద్యోగాల్లో ఇకపై ఇచ్చే నోటిఫికేషన్లకు వర్గీకరణ వర్తింప చేస్తామంటూనే భారీ స్థాయిలో ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వబోతున్నట్లు చెప్పారు. ఆ ఉద్యోగాల సంఖ్య ఏంటి అన్నది చెప్పలేదు. అలాగే రిజర్వేషన్ల అమలులోనూ కీలక మార్పులు వస్తాయి. ఇన్నాళ్లు ఒక లెక్క, ఇకపై మరొక లెక్క అన్నట్లు ఉండబోతోంది. మొత్తానికి దశాబ్దాలుగా ఉన్న డిమాండ్ తెలంగాణలో అమలులోకి వచ్చేసింది. ఇంతవరకు బాగానే ఉన్నా ప్రభుత్వం దానిని ఎలా పూర్తి చేస్తుందన్నది కాలమే చెప్పాలి. రైట్, ఎస్సీ వర్గీకరణ అమలులో తెలంగాణ అయితే కీలక అడుగు పడింది. షెడ్యూల్ కులాలను వర్గీకరిస్తూ కూడా జీవో విడుదలైంది. మరి ఈ జీవో ఏ విధంగా అమలు కాబోతుంది, ఉద్యోగ నోటిఫికేషన్లు ఎప్పుడు ఇస్తారు, ఎంతవరకు ఇస్తారనే విషయాన్ని తెలుసుకుందాం. మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ సిద్ధంగా ఉన్నారు. Srikanth.
Yeah Asha, good evening. మొత్తానికి ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఒక అడుగు మాత్రం తెలంగాణలో పడిందని చెప్పాలి. సో షెడ్యూల్ కులాలను వర్గీకరిస్తూ ఒక జీవో అయితే విడుదలైంది. అయితే దీనికి సంబంధించి రాష్ట్రంలో ఎస్సీ జనాభా పెరిగినట్లయితే 2026 జనాభా లెక్కల తర్వాత ఈ రిజర్వేషన్ల శాతం కూడా పెరిగేటువంటి అవకాశం దీనిలో కనిపిస్తోంది. మరి ముఖ్యంగా telangana రాష్ట్రం సుప్రీంకోర్టు తీర్పు తర్వాత ఎస్సీ వర్గీకరణ ఏ రోజైతే తీర్పు రావడం జరిగిందో ఆ రోజే telangana అసెంబ్లీలో దీనికి సంబంధించి తీర్మానం కూడా మొదటిసారిగా చేయడం జరిగింది. అయితే మార్చి 17వ తేదీన ఎస్సీ వర్గీకరణ బిల్లును మంత్రి దామోదర్ రాజనరసింహ ప్రవేశపెట్టడం జరిగింది. ఆ తర్వాత మార్చి 18వ తారీఖు రోజు ఈ బిల్లును ఏకగ్రీవంగా సభ ఆమోదించడం జరిగింది. ఆ తర్వాత మార్చి 19వ తారీఖు రోజు శాసన మండలిలో కూడా ఈ బిల్లును ఆమోదం తెలపడం జరిగింది. ఆ తర్వాత ఈ బిల్లు గవర్నర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. గవర్నర్ దానికి చట్టంగా ఆమోదం కూడా తెలపడం జరిగింది. So Telangana government justice Shameem Akhtar నేతృత్వంలో ఏర్పాటు చేసినటువంటి ఒక కమిటీ ఏదైతే ఉందో ఆ ఏకసభ్య కమిషన్ 59 ఎస్సీ కులాలకు, అంటే ఎస్సీలో ఉపకులాలను కూడా గుర్తించడం జరిగింది. వాటిని 3 గ్రూపులుగా విభజించడం జరిగింది. సో ఇట్లాంటి నేపథ్యంలో వాటిని విభజించి ఆ తర్వాత దాన్ని ఎస్సీ కులాలను వర్గీకరించినటువంటి పరిస్థితి కనిపించింది. సో ఇవన్నీ తర్వాత ఒక కసరత్తు మొత్తం పూర్తయిన తర్వాత ఈరోజు telangana లో సో మొదటి కాపీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి జీవో మొదటి కాపీని అందజేయడం జరిగింది. సబ్ కమిటీ ఏదైతే ఉందో ఆ సబ్ కమిటీ. సో దీని ద్వారా ఉద్యోగ అవకాశాల్లో ఎట్లాగే విద్యా ఉద్యోగ అవకాశాల్లో ఇప్పటి వరకు ఎవరైతే నష్టపోతున్నటువంటి మాదిగలు ఉన్నారో వాళ్లకు లాభం జరిగేటువంటి అవకాశం మాత్రం కనిపిస్తోంది. సో ఇప్పటి వరకు కేవలం కొన్ని వర్గాల వారికి మాత్రమే ఫలాలు అందుతున్నటువంటి క్రమంలో ఈసారి పూర్తి స్థాయిలో కూడా ఈ పూర్తి స్థాయిలో ఫలాలు అందాలన్నటువంటి ఉద్దేశంతో ఎస్సీ ఉద్యమం అంటే సో పూర్తి స్థాయిలో ఫలాలు అందాలన్నటువంటి ఉద్దేశంతో ఎస్సీ వర్గీకరణ బిల్లుకు అటు సుప్రీంకోర్టు కూడా ఆమోదం తెలపడం జరిగింది. సుప్రీంకోర్టు దానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. సో ఒకటి కాదు రెండు కాదు, ఒక 30 ఏళ్ల పోరాటం ఎస్సీ వర్గీకరణ జరగాలంటూ కూడా చాలా రోజుల నుంచి 30 ఏళ్ల పోరాటం మందకృష్ణ మాదిగ చేస్తున్నటువంటి క్రమం. సో ఈ క్రమానికి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఏదైతే స్టేట్మెంట్ ఉందో, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో దానికి అనుగుణంగా telangana రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉంది. సో దాంట్లో భాగంగానే ఈరోజు మొదటి కాపీని సబ్ కమిటీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అందజేయడం జరిగింది. సో ఇక రానున్నటువంటి కాలంలో విద్యా ఉద్యోగాల భర్తీ వరకు మాత్రమే ఈ ఎస్సీ వర్గీకరణ ఉంటుంది. రాజకీయాల్లో మాత్రం దీనికి సంబంధం లేదు. కేవలం విద్యా ఉద్యోగాలకు మాత్రమే అవకాశాల్లో నష్టం జరుగుతున్నటువంటి ఉద్దేశంతో మాత్రమే ఈ ఎస్సీ వర్గీకరణ బిల్లును రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు జీవో విడుదల చేయడం జరిగింది. సో రిజర్వేషన్ల అమల్లో కూడా చాలా కీలకమైనటువంటి మార్పులు వస్తాయి. ఇంతకాలం కేవలం కొన్ని వర్గాల వారికి మాత్రమే పోయినటువంటి రిజర్వేషన్లు ఈసారి పూర్తి స్థాయిలో అందరికీ సమానంగా, అంటే శాతాన్ని బట్టి, జనాభా శాతాన్ని బట్టి, కుల సమీకరణాలను బట్టి రావడం జరుగుతుంది. రైట్, మాట్లాడదాం. మనతో పాటు గెస్టులు పాల్గొంటున్నారు. శ్యామ్ సుందర్ గారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, అట్లాగే సతీష్ గారు ఎస్సీ మాదిగ కాంగ్రెస్ పార్టీ నాయకులు మనతో పాటు పాల్గొంటున్నారు. ముందుగా శ్యామ్ సుందర్ గారు మనతో పాటు జాయిన్ అయ్యారు. Shyam Sundar, yeah before that Satish గారు మనతో జాయిన్ అయ్యారు. సతీష్ గారు, గుడ్ ఈవినింగ్. యా సతీష్ గారు, అంటే ఒక 30 ఏళ్ళ నిరీక్షణ తర్వాత సో ఒక అడుగు మాత్రం పడింది. సో దాంట్లో telangana లో కొంత స్పీడప్ చేస్తూ దీన్ని ముందు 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 తీసుకురావడం జరిగింది. సో వెంట వెంటనే అటు సుప్రీంకోర్టు తీర్పు రావడం, ఆ తర్వాత telangana అసెంబ్లీలో దీన్ని బిల్లు చేయడం, దాన్ని ఆమోదించడం, ఆ తర్వాత శాసన మండలిలో ఆమోదించడం, తర్వాత గవర్నర్ దగ్గరికి వెళ్ళి దాన్ని చట్టాన్ని చేయడం, ఈరోజు సబ్ కమిటీ కూడా అంటే ఎన్ని దీన్ని షెడ్యూల్ కులాలకు సంబంధించినటువంటి అన్ని అంశాలని కూడా ముఖ్యమంత్రికి జీవో కాపీని అందజేయడం. సో ఎట్లా చూస్తున్నారు, ఏం చెప్తారు సతీష్ గారు?
మొట్టమొదట కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, నాయకత్వానికి మాదిగ సమాజం తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి యువ నాయకుడు రేవంత్ రెడ్డి గారికి మరియు ఉప సంఘానికి, ఉప మంత్రివర్గ సంఘానికి కూడా కృతజ్ఞత తెలియజేయడం జరుగుతుంది. 59 కులాల వారు అందరం కలిసి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఎందుకొరకంటే ఇప్పుడు జరిగిన ఈ వర్గీకరణలో ఏ కులానికి కూడా అన్యాయం జరగకుండా అన్ని కులాలకు, 59 కులాలకు సమన్వయం జరిగేటట్టుగా షమీ అఖ్తర్ గారి రిపోర్టు, ఆ యొక్క రిపోర్టును 3 గ్రూపులుగా తయారు చేసి ఇవ్వడం, దాన్ని అసెంబ్లీ ఏకగ్రీవ తీర్మానం చేయడం, అదే రకంగా దానిపైన మళ్ళీ గవర్నర్ గారికి పంపించడం, గవర్నర్ గారు వెంటనే జీవో పాస్ చేయడం, ఆ జీవోని ఈరోజు ఆర్డినెన్స్ రూపంలో సాంఘిక సంక్షేమ శాఖ లా డిపార్ట్మెంట్ వాళ్ళు ఈరోజు జీవో 33 14 నాలుగో నెల ఇదే 25న ఈరోజు 2025న జీవో ఇవ్వడం అనేది చాలా హర్షించదగ్గ విషయం.
అవును. అవును.
చాలా సంతోషపడుతున్నాం. మాదిగ సమాజం మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీకి రుణపడిన, ఇప్పుడే కాదు, మేము మొట్టమొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ దళితుల పక్షాన్ని నిలబడింది. ఈ దేశంలో భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆ స్వాతంత్ర దేశానికి ఒక రాజ్యాంగం కావాలని చెప్పేసి అని రాజ్యాంగాన్ని ఒక దళితుడైన అంబేద్కర్ చేతుల మీదుగా దాన్ని చైర్మన్గా నియమించి దాన్ని రాయించడం, అదే రకంగా మానవ హక్కులు అందులో పొందుపరిచి, అంటే మానవ హక్కులను ప్రత్యేకంగా నేను ఎందుకొరకు చెప్తున్నంటే ఈ దేశంలో ఎన్నో వేల కులాలు ఉన్నాయి. ఈ కులాల మధ్యన అంతర్యాలు ఉన్నాయి, అంటరాంతనం ఉంది. ఈ అంటరాంతనంతోనే రిజర్వేషన్స్ అనేవి భారత రాజ్యాంగంలో పొందుపరచాలని చెప్పేసి రిజర్వేషన్లు పొందుపరచడం, అదే రకంగా కుల అంతరాలు ఉన్నాయి కనుక మానవ హక్కులు అందరికీ సమానమే అని చెప్పేసి అని ఆ యొక్క సమానమైన హక్కులు మానవ హక్కుల చట్టాన్ని కూడా రూపొందించడం అనేది అది మొట్టమొదటి కాంగ్రెస్ ప్రభుత్వంతోనే, కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమైంది. అదే రకంగా ఆ రోజు నిమ్న కులాలుగా, అంటరాని కులాలుగా ఉన్న ఈ యొక్క దళిత వర్గాలు సింహ చీకట్లలో మగ్గుతున్న సమయంలో రిజర్వేషన్స్ కల్పించి విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్స్, మరియు రాజకీయ రంగాల్లో రిజర్వేషన్స్ కల్పించి వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపింది కూడా మొట్టమొదటి కాంగ్రెస్ ప్రభుత్వమే. కనుక ఈరోజు కూడు గూడు గుడ్డ భూమి అన్నీ కూడా దళిత వర్గాలకు మొదటి ప్రాధాన్యత కింద ఇచ్చి మమ్మల్ని ఆదుకున్నది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే అని చెప్పేసి అని నేను సగర్వంగా ఒక దళిత బిడ్డగా, నేను ఒక మాదిగ బిడ్డగా చెప్పదలుచుకున్నాను, చెప్తున్నాను నేను. ఈరోజు ఈ యొక్క ఇచ్చిన రిజర్వేషన్ కూడా ఈ 15% రిజర్వేషన్ భారతదేశ వ్యాప్తంగా ఏదైతే రిజర్వేషన్స్ ఉన్నాయో ఈ రిజర్వేషన్స్ కూడా అన్ని కులాలకు సమానంగా అందట్లేదని చెప్పేసి అని భావించి మొట్టమొదట 1976లో పంజాబ్ రాష్ట్రంలో, అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదప్పుడు పంజాబ్ రాష్ట్రంలో ఏబీ గ్రూప్లు ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ చేయడం జరిగింది. ఆ తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ ఆ రోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో వర్గీకరణ గురించి వాళ్ళు బిల్లు పెట్టినప్పుడు 2000 సంవత్సరంలో జీవో తెచ్చినప్పుడు అప్పుడు ప్రతిపక్ష పార్టీ ఉన్న కాంగ్రెస్ పార్టీ సంపూర్ణంగా మద్దతు ఇచ్చి ఆ రోజు వర్గీకరణను బలపరిచింది.
అవును.
ఆ యొక్క వర్గీకరణ ఫలాలు 4 సంవత్సరాలు ఈ యొక్క రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో అమలైనాయి. కానీ దురదృష్టవశాత్తు ఆ రోజు మన సుప్రీంకోర్టులో ఈ కేసు 2004లో కొట్టుకు పోవడం, అప్పుడే అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఉషా మెహ్రా కమిషన్ ఏర్పాటు చేయడం, ఆ రిపోర్టు కూడా ఎస్సీ వర్గీకరణ సబబే జరగాల్సిందే అని చెప్పేసి అని ఆ రిపోర్టు ఇవ్వడం, ఆర్టికల్ 341 రద్దు చేసి దీన్ని ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టాల బిల్లుని చెప్పినప్పుడు అది జరుగుతున్న సమయంలోనే 2000
అవును. అంటే దీంట్లో సతీష్ గారు ఇంకా కొన్ని మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అంశాలు కూడా చాలా ఉన్నాయి. సో 2011 జనాభా లెక్కల ప్రకారం చూస్తే కనుక ఎస్సీ జనాభా 1,38,78,000 ఉంటే వాళ్ళలో మాదిగలు 67 లక్షల 26 67 లక్షల వరకు కూడా, అఫ్ కోర్స్ 60 లక్షల పైచిలుకు మాదిగలు ఉంటే 58 లక్షల పైచిలుకు మాలలు ఉన్నటువంటి పరిస్థితి. అంటే మాదిగ జనాభా మాలల కంటే కూడా చాలా ఎక్కువ ఉన్నటువంటి పరిస్థితి. సో దీంట్లో రావాల్సినటువంటి ఫలాలు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువ శాతం మాదిగలకు రావట్లేదు, మాలలకి వెళ్తున్నాయి.
అవును,
బట్ నిష్పత్తి ప్రకారం చూస్తే మాదిగలకి ఎక్కువ కేటాయించాలన్నటువంటి ఉద్దేశంతోనే ఎంఆర్పిఎస్ సో మాదిగలకు సంబంధించినటువంటి పోరాట సమితి ఏర్పాటు కావడం జరిగింది. మందకృష్ణ మాదిగ ఒక 30 ఏళ్ల నుంచి దీన్ని పోరాటం చేసినటువంటి అంశాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాలి. అయితే కేవలం మొత్తం ఎస్సీ జనాభాలో రెండు కులాల జనాభానే ఆల్మోస్ట్ 80% ఉంటే మిగతా 57 కులాలు ఏవైతే ఉన్నాయో ఆ 57 కులాలు కూడా పూర్తి స్థాయిలో ఆ ఫలాలు దక్కలేనటువంటి పరిస్థితి కనిపించింది. సో ఇప్పుడు ఈ రిజర్వేషన్ ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో అన్ని వర్గాలకు న్యాయం చేసినట్టుగా భావించవచ్చా? సో ఎక్కడి నుంచి అయినా మళ్ళీ, ఎందుకంటే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేయగానే ఈ బిల్లు చట్టం చేస్తున్నటువంటి క్రమంలో మాలలంతా కూడా వ్యతిరేకించినటువంటి పరిస్థితి. సో ఇప్పుడేమైనా రియాక్షన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
మేము ఈసారి రియాక్షన్స్ అనేవి మనం ఎక్సెప్ట్ చేయడానికి ఆస్కారం లేదు. ఎందుకొరకంటే సంఘాలుగా వాళ్ళు వద్దని మేము మాదిగ సంఘాలుగా, అంతేందుకు మందకృష్ణ మాదిగ గారు ఫౌండర్ ప్రెసిడెంట్ అయితే నేను ఫౌండర్ జనరల్ సెక్రటరీ.
ఎస్,
30 సంవత్సరాల సుదీర్ఘమైన పోరాటంలో ఆయన ప్రెసిడెంట్ అయితే నేను జనరల్ సెక్రటరీ. అదే రకంగా మాతో పాటుగా మేరీ మాదిగ, కృపాకర్ చాలా మంది, ఎంతో మంది అమరులు అయ్యారు, ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఎంతో మంది తన యొక్క యవనత్వాన్ని కూడా ఉద్యమంలో పెట్టి వాళ్ళ యొక్క జీవితాలు త్యాగం చేసిన సంఘటనలు చాలా ఉన్నాయి.
అవును
ఇందులో ఒక కృష్ణన్నకు అండగా అదే రకంగా అంతకన్నా ముందు సదాలక్ష్మి గారు 10 సంవత్సరాలు ఈ ఉద్యమాన్ని నడిపింది. కాంగ్రెస్ పార్టీ నాయకురాలు మాజీ మంత్రి సదాలక్ష్మమ్మ గారు ఈ ఉద్యమాన్ని మొట్టమొదటి ఆరంభం చేసింది, ఎస్సీ రిజర్వేషన్ ABCD చేయాలని.
అవును అవును అవును
ఆ తర్వాత మందకృష్ణ మాదిగ గారు 94లో దీన్ని టేకప్ చేసి మూవ్మెంట్ నడిపారు.
అవును
96లోనే వర్గీకరణ అయింది, మళ్ళీ 97లో కొట్టుడు పోయింది. ఆ తర్వాత జస్టిస్ రామచంద్రరాజు గారు కమిషన్ ఏర్పాటు చేయడం, ఆ తర్వాత దానికి ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి 2000 చట్టంలో 2000 సంవత్సరంలో చట్టాన్ని తీసుకురావడం జరిగింది.
అవును
అయితే అది అంతవరకు ఒకవైపు కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజున అన్ని రాజకీయ పార్టీలు కూడా సపోర్ట్ చేసినాయి. అయితే వాస్తవానికి మాలలు అనే విషయానికి ఒకసారి మనం ఇక్కడ ఆలోచన చేస్తే ఆంధ్ర ప్రాంతం, telangana ప్రాంతం, రాయలసీమ ప్రాంతం, ఈ మూడు ప్రాంతాలు కలిసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఏర్పడ్డాయి.
అవును అవును
కానీ telangana ప్రాంతంలో మాదిగల జనాభా ఎక్కువ ఉంటుంది, ఆంధ్ర ప్రాంతంలో మాలల జనాభా ఎక్కువ ఉంటుంది, రాయలసీమలో మాదిగల జనాభా ఎక్కువ ఉంటుంది.
అవును అవును మాలల జనాభా ఎక్కువ ఉంటుంది, వాస్తవం. అవును
అయితే ఈ మూడు ప్రాంతాలను కూడా కలిపి జోనల్ సిస్టంగా ఆ రోజు ఏర్పాటు ఉండే. వాస్తవానికి రిజర్వేషన్స్ జోనల్ పద్ధతిలో అమలయ్యేటివి.
అవును
కానీ ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా జనాభాను తీసుకోవడము, ఆ యొక్క జనాభా ప్రకారం 1981 జనాభా లెక్కల ప్రకారం ఆ రోజు మాకు వర్గీకరణ చేయడం జరిగింది. అప్పుడు మాదిగలుగా బి గ్రూప్లో 7% మాకు వచ్చింది, 1% 12 కులాలుగా ఉన్న రెల్లి స్కావెంజర్స్ కులాలకు 1% వచ్చింది.
అవును
అదే రకంగా రైతు కూలీలుగా ఉన్న మాలలకు 25 కులాలకు 5-6% రిజర్వేషన్ వచ్చింది. అదే రకంగా మా రెండు వర్గాల్లో, మా రెండు కులాల్లో కూడా అత్యధిక జనాభా తక్కువ ఉండి అత్యధిక ఫలాలు అందుకున్న ఆది ఆంధ్ర, ఆది ద్రావిడ, మిథిలయల్వార్ ఇట ఈ 4 కులాలకు 1% డి గ్రూప్లో వచ్చింది.
అవును అవును అవును
ఇది 4 సంవత్సరాలు అమలైందండి. వాస్తవానికి ఆ రోజు 22,000 ఉద్యోగాలు వచ్చినాయి మాదిగలకు.
అవును
అయితే మేము ఒకటే అంటున్నాం, ఆ రోజు నిజంగానే telangana జోనల్ సిస్టంలో కానీ వర్గీకరణ చేస్తే ఆ మాకున్న 5-6 జోన్లలో 12% వాటా దక్కేది మాకు. అయితే ఆ రోజు 22,000 ఉద్యోగాల్లో telangana వాళ్లకు ఇంకా ఎక్కువ వచ్చేటి అయినా అయింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఉన్నాం కనుక ఆ నష్టాన్ని కూడా భరించినాం. కానీ ఇప్పుడు మాత్రం చాలా సంతోషపడుతున్నాం మేము, మాలలుగా మాదిగలుగా మేము ఎంత సంతోషపడుతున్నాం ప్రస్తుత వర్గీకరణలు అంటే.
రైట్.
ఒక్క నిమిషం అండి, ఎందుకొరకు సంతోషపడుతున్నాం అంటే మేము ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అలాగైంది, telangana రాష్ట్రం అలాగైంది.
అవును అలాగే వాస్తవం.
telangana రాష్ట్రంలో మాదిగలు అత్యధిక జనాభా, అక్కడ ఆంధ్ర రాష్ట్రంలో మాలలు అత్యధిక జనాభా.
అవును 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 పాయింట్.
కనుక ఇప్పుడు కరెక్ట్గా సామాజిక న్యాయం జరిగింది. ఇప్పుడు ఎంత సామాజిక న్యాయం జరిగింది కరెక్ట్గా అంటే ఇక్కడ మాకు 9% వాటా వచ్చిందండి. నిజానికి 10% వచ్చినట్టే. ఇప్పుడు ఏ గ్రూప్లో ఉన్న మాదిగ ఉపకులాలు ఏవైతే ఉన్నాయో 7 కులాలు, అవి 1,93,000 జనాభా ఉంది అక్కడ.
అవును
కనుక మాకు 10% ఇక్కడ వాటా వచ్చినట్టు 26 కులాలుగా విభజన జరిగిన ఆ యొక్క సి గ్రూప్లో ఉన్న మాలలకు కూడా వాళ్ళకి 5% వాటా కరెక్ట్గా జరిగింది, న్యాయం జరిగింది.
అవును
ఇది కరెక్ట్ నిజమైన సామాజిక న్యాయం. షమీ అఖ్తర్ గారు, మరి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు అందరు కూడా సమాలోచన చేసి దీని మీద ఎవరు కోర్టుకు వెళ్ళినా ఇది కొట్టుడు పోకుండా ఉండేటట్టుగా ఇది కరెక్ట్గా supreme court guide లైన్స్ ప్రకారం.
right. అంటే మంచి వ్యాలిడ్ పాయింట్ తీసుకొచ్చారు. ఎందుకంటే ఎవరైనా కానీ లీగలైజ్ పాయింట్స్ ని ముందు పెట్టుకుంటా ఉంటారు, ఆ క్రమంలో కూడా అడుగులు పడతా ఉంటాయి. బట్ telangana లో మాల మాదిగల విషయం చూసుకుంటే మాదిగల సామాజిక సంఖ్య ఎక్కువ ఉంటుంది, మాలలది కొంత తక్కువ ఉంటుంది. అఫ్ కోర్స్ కొంత నియర్ బై ఉన్నా కానీ. రైట్, మనతో పాటు శ్యామ్ సుందర్ గారు జాయిన్ అయ్యారు, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు. శ్యామ్ సుందర్ గారు, గుడ్ ఈవినింగ్.
నమస్తే అండి. గుడ్ ఈవినింగ్ అండి.
యా, ఇందాక సతీష్ గారు ఒక పాయింట్ అన్నారు, దీనిపైన
ప్యానెల్లో ఉన్న మిత్రుడికి కూడా గుడ్ ఈవినింగ్.
ఎవరు కోర్టుకు వెళ్ళినా కానీ కొట్టుడు పోయే విధంగానే ఉంది, అట్లాంటి విధంగా సామాజిక న్యాయం జరిగింది అన్నది ఇందాక సతీష్ గారు మాట్లాడుతూ ఆయన మాటల్ని ప్రస్తావించినటువంటి పరిస్థితి. అయితే దానికి సంబంధించి కొన్ని స్ట్రాంగ్ పాయింట్స్, ఎవిడెన్స్ కూడా ఎన్ని, ఎందుకంటే 2000 నుంచి 2004 వరకు అప్పుడు చంద్రబాబు సర్కార్ ఎస్సీ ఎస్టీ వర్గీకరణను అమలు చేసింది వాస్తవానికి. అయితే మాల మహానాడు దాన్ని వ్యతిరేకించినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి.
హైకోర్టులో న్యాయ పోరాటం కూడా వాళ్ళు చేయడం జరిగింది.
అవునవును.
చేసిన తర్వాత కోర్టు వర్గీకరణకు వ్యతిరేకంగా తీర్పు ఇచ్చింది. దాంతో 2004లో అప్పటి ప్రభుత్వం మళ్ళా సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. సో 5 న్యాయమూర్తుల ధర్మాసనం విచారణను వ్యతిరేకించింది. సో వెనకబడినటువంటి ఈ వివక్ష గురైనటువంటి వాళ్ళంతా కూడా ఒకటే కేటగిరీలో ఉంచాలంటూ కూడా ఆ రోజు సుప్రీంకోర్టు తీర్పునిచ్చినటువంటి పరిస్థితి. సో అప్పటి నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్గీకరణకు సంబంధించి సో రెండు వేరువేరుగా జరుగుతున్నటువంటి పోరాటం. అంటే అక్కడ మాలలు వ్యతిరేకిస్తున్నారు, ఇక్కడ పెద్దగా ఎక్కువ వ్యతిరేకత లేకపోయినా కానీ మాదిగలకు మాత్రం సామాజిక వర్గీకరణ సమంగా జరిగింది, సమన్యాయం జరిగింది అన్నది సో ఇప్పుడు ఇక్కడ వినిపిస్తున్నటువంటి telangana రాష్ట్రంలో వినిపిస్తున్నటువంటి పాయింట్. సో ఎట్లా చూడొచ్చు the next లెవెల్లో ఏమైనా ఇందాక సతీష్ గారు చెప్పినట్టు ఏమైనా మళ్ళీ కోర్టుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఏమైనా ఉంటాయనుకోవచ్చా? లేదు ఈ జీవో అంటే పూర్తిగా అంటే అన్ని విధాలుగా అన్ని కోణాల్లో సమీక్ష చేసిన తర్వాతనే ఈ నివేదిక ఈ రోజు జీవో రూపంలో బయటకు వచ్చింది. అఫ్ కోర్స్ ఆల్రెడీ చట్టబద్ధత కూడా గవర్నర్ నుంచి రావడం జరిగింది. సో ఎట్లా చూడొచ్చు? యా శ్యామ్ సుందర్ గారు.
ఇది ఒక రకంగా మంచి పరిణామం అండి. శుభ పరిణామం. దశాబ్దాల కాలంగా పోరాటం జరుగుతుంది. మాదిగలది ఎంఆర్పిఎస్ పెట్టి మన మందకృష్ణ మాదిగ గారు చాలా సుదీర్ఘ పోరాటం చేశారు.
అవును.
ఒక రకంగా credit goes to Mandakrishna Madiga.
Point.
ఆయన పోరాటం స్టార్ట్ చేసిన తర్వాతనే, అంటే అంతవరకు రెడ్డీసు, రావుసు అని మాత్రమే పేర్లకు వెనకాల పెట్టుకునేవాళ్ళు. ఆయన పోరాటం స్టార్ట్ చేసిన తర్వాత ఆయన ముందు మందకృష్ణ మాదిగ అని పెట్టుకోవడంతో ఒక రకమైనటువంటి మాదిగ అనేది స్వాభిమాన చిహ్నంగా మారిపోయింది.
అవును అవును.
ఆ తర్వాత అందరూ కూడా ఆ వర్గానికి చెందిన వాళ్ళందరూ కూడా మాదిగ మాదిగ పెట్టుకోవడం స్టార్ట్ అయింది. అంతకుముందు ఆ కులం పేరు చెప్పుకోవడానికి కొద్దిగా నామోషిగా ఫీల్ అయ్యేవారు.
అవును.
ఆ తర్వాత గ్రామాల్లో కూడా చైతన్యం వచ్చింది, 2 క్లాసుల సిస్టమ్ పోయింది, అన్ని కొంత మార్పు వచ్చింది గ్రామాల్లో ఒకటి కూడా. అయితే చాలా దశాబ్దాల పాటు జరిగినటువంటి పోరాటం ఇది ఒక రకంగా వాళ్ళకి ఇది. అది ఈ రోజు మన అంబేద్కర్ జయంతి సందర్భంగా వాళ్ళ కళ నెరవేరినందుకు హర్షణీయమైన విషయమే. దీని మీద ఇంకెవరు కోర్టుకు వెళ్ళి అబ్జెక్షన్స్ చేస్తారు అని నేను అనుకోవట్లేదు. హేతుబద్ధంగానే, అంటే మందకృష్ణ మాదిగతోని మళ్ళీ మిగతా వర్గాలతోని మాట్లాడిన తర్వాతనే ప్రభుత్వం ఈ నిర్ణయం, కేబినెట్ సబ్ కమిటీని ఆలోచించి అన్ని విధాలుగా ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నట్టుంది.
అవును అవును.
కాకపోతే ఇంప్లిమెంటేషన్ కు ఎట్లా ఉంటది, వచ్చే ఉద్యోగ అవకాశాల్లో కానీ అన్నిట్లలో ఈ రిజర్వేషన్ అమలు తీరుతెన్నులు ఎలాంటి వివాదాస్పదం కాకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే మొదట్లో దీని విషయంలో మాలలు కూడా వ్యతిరేకించారు.
పాయింట్.
ఇక్కడ తక్కువ ఉండొచ్చు మాలలు, కానీ ఇక్కడ కూడా వ్యతిరేకత అనేది కొంత ఉంది. ఎస్సీ రిజర్వేషన్
అఫ్ కోర్స్ కొంత ఇక్కడ ఉంది, telangana లో కొంత ఉంది, బట్ ఆంధ్రప్రదేశ్ లో చాలా తీవ్రంగా ఉన్నటువంటి పరిస్థితి.
ఆంధ్రప్రదేశ్ లో ఎక్కువగా ఉంటది.
ఆఖరికి బంద్, అక్కడ నిరవధికంగా ఒక డే మొత్తం బంద్ చేసినటువంటి పరిస్థితి. సో అక్కడ ఎట్లాంటి పరిస్థితులు ఉండొచ్చు?
అదే అదే
telangana లో ఉన్నంత ఈజీగా ఏపీలో ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ఈజీగా ఇంప్లిమెంట్ కాదండి. ఎందుకనంటే వాళ్ళు మొదటి నుంచి కూడా మొదటి నుంచి కూడా వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. రిజర్వేషన్ పెట్టకూడదు, అమలు జరగకూడదు, విభజన ఎస్సీ విభజన జరగకూడదు అని చెప్పేసి వాళ్ళు చాలా వరకు పోరాటం చేశారు.
అవును.
మోడీ గారు రిజర్వేషన్ల గురించి, విభజన గురించి ఆమోదం కేంద్ర ప్రభుత్వం నుంచి ఆమోదం తెలిపిన తర్వాత ఒక రకంగా ప్రక్రియ స్పీడ్ అందుకుందని చెప్పొచ్చు, అంతే కదా.
అవును. అవును అవును వాస్తవం.
ప్రత్యేకంగా మాదిగల సమావేశం పరేడ్ గ్రౌండ్స్ లో పెట్టి ఆ సందర్భంగా మా మందకృష్ణ మాదిగ గారు చేసినటువంటి పోరాట పటిమ అవన్నిటిని ఆయన గుర్తు చేస్తూ ఆ సందర్భంగా ఆయన ఉద్వేగానికి గురి కావడము చేయడము, వీళ్ళ పోరాటం ఎంత పటిష్టంగా ఉంది, వీళ్ళ ఆవేదనను అర్థం చేసుకోవడం, తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా దానికి సంబంధించినటువంటి ముందుకు తీసుకెళ్లడం, కమిషన్లు వేయడము చేయడము, అధ్యయనాలు చేయడము, వీటన్నిటిపైన దృష్ట్యా సుప్రీంకోర్టు తీర్పు కూడా దీనికి అనుకూలంగా రావడము, ఇవన్నీ జరిగినాయి కాబట్టి తప్పనిసరిగా అంటే ఇక్కడ లీగల్ గా ఏం సమస్యలు వస్తాయని కాదు, కానీ మాలల నుంచి ఎటువంటి వ్యతిరేకత వస్తుంది, వాళ్ళ నుంచి వచ్చే సమస్యలు ఏంటి అనేది ప్రత్యేకంగా చూడాల్సిన అవసరం ఉంటుంది.
అవును.
ఈ రిజర్వేషన్ల కారణంగా మాలలకు ఏమైనా అన్యాయం జరుగుతుందా అనేది కూడా అధ్యయనం చేస్తారు. కాబట్టి వీళ్లకు 3 కేటగిరీస్ చేశారు. ఏబిసి కేటగిరీ ఒకటి, 1%, 5%, 3% అది చేశారు.
ఎస్, అవును అవును.
కాబట్టి ఏ దానికి కులాల వారీగా అంటే సామాజికంగా వెనుకబడిన
సో అది కూడా జనాభా కుల జనాభా ఆధారంగా కొంత చేసింది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది.
కుల జనాభానే కాదండి, బాగా వెనుకబడిన వాళ్ళని ఒక కులము, ఒక వర్గం, ఒక గ్రూప్ లోకి, మధ్యస్థంగా ఉన్న వాళ్ళని ఒక గ్రూప్ లోకి, బాగా డెవలప్ అయిన వాళ్ళని ఒక గ్రూప్ లోకి చేసి 1% మిగతా పర్సెంట్ వైజ్ గా చేశారు.
అవును.
అది ఒక రకంగా హేతుబద్ధంగానే జరిగిందని అనుకోవాలి మొత్తం మీద, ఎందుకంటే అందరితో సంప్రదించే చేసి ఉంటారు.
అవును.
అది శుభ పరిణామమే ఒక రకంగా. ఇది సాఫీగా జరిగిపోతే ఎవరికి ఇబ్బందులు ఉండవు.
అవును.
కాకపోతే ఎస్సీల రిజర్వేషన్ అనేది పోరాటం అనేది దశాబ్దాల చరిత్ర, వాళ్ళకు వాళ్ళ కళ ఈ రోజు నెరవేరింది. అది సక్రమంగా అమలు జరగాలని అందరం కోరుకోవాలి. అది
ఎస్, అంటే వాస్తవానికి శ్యామ్ సుందర్ గారు నిజానికి చాలా రోజుల నుంచి మనం చూస్తూనే ఉన్నాం. ఈవెన్ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఈ చూపు, చిన్న చూపు చూడ్డాలు, సో కుల సమీకరణాలను దృష్టిలో పెట్టుకొని చూసేటువంటి విధానం మనం చూస్తూ ఉన్నాం. సో వెలివాడల్లో ఉన్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. వెలివాడల పరిస్థితి ఒకటైతే కూడా దాంట్లో కూడా మళ్ళా ఒక రకమైనటువంటి చిన్న చూపు చూసేటువంటి ఈ సందర్భాలు చాలా ఉన్నాయి. సో అంటరానితన వివక్షను ఎదుర్కొన్న ఈ కులాలు ఎస్సీ కులాల్లో కూడా ఎక్కువ తక్కువలు ఉన్నాయి. సో ఉదాహరణకు మాదిగా మాలలు ఒకరినొకరు ఎక్కువ తక్కువలు చూసుకున్నటువంటి సందర్భాలు అంటే ఊర్లో గ్రామీణ ప్రాంతాల్లో ఇవి చూస్తూ ఉంటాం మనం, అక్కడక్కడ చూస్తూ ఉంటాం, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అన్నటువంటి.
చాలా చాలా వివక్షను ఎదుర్కొన్నాం.
సో వీటన్నిటికీ అంటే ఇందులో చాలా వరకు 90% మాలలు రిజర్వేషన్లు పొందుతున్నారు, 10% మాదిగలకు రిజర్వేషన్ వస్తుంది. సో ఇవన్నీ కూడా ఈ జీవో తోటి, ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయంతో వాటన్నిటికి కూడా కొంత పటాపంచలు అయినట్టే కదా. సో ఎవరి రిజర్వేషన్ వాళ్లకు, ఎవరి స్థాయి వాళ్లకు, ఎవరి హోదా వాళ్ళకు అన్నది ఒక కంబైన్డ్ గా అంటే ఒక దేని దానికి క్లస్టర్ గా విభజించిందని అనుకోవచ్చు కదా.
అంటే నేను ఇప్పటి వరకు అంటే మాలల రియాక్షన్ ఏంది అనేది ఇంకా చూడలేదు నేను వాస్తవానికి.
యా,
వాళ్ళ రియాక్షన్ ఏమొచ్చింది, ఏం కథ, ఏమైనా ఇచ్చారా లేదా అనేది కూడా చూడలేదు. ఇక్కడ telangana విషయానికి వచ్చేసరికి ఆంధ్రలో అనేది మీరు అన్నట్టుగా వాళ్ళు బలంగా ఉంటారు కాబట్టి అక్కడ ఏమైనా జరగచ్చు, కానీ ఇక్కడ వాళ్ళ పరిస్థితి ఏంది అనేది చూడలేదు.
ఎస్ ఎస్ అవును అవును
కానీ మాదిగల వరకు మాత్రం వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, అందులో డౌట్ అక్కర్లేదు. అది రిజర్వేషన్ వర్గీకరణ అనేది జరగడం వల్ల ఇక నాకు ఇన్ని వస్తాయి, మాకు అన్యాయం జరిగింది, మాకు అన్యాయం జరిగింది అనకుండా గ్రూప్ వారీగా ఏ గ్రూప్ లోకి చేరితే ఆ గ్రూప్ లోకి వాళ్ళకు ఆ శాతం వారీగా రిజర్వేషన్లు వర్తిస్తే అది బాగానే ఉంటుంది.
అవును.
అట్లా.
Anyway, yeah, thank you so much Satish గారు, అట్లాగే thank you so much Shyam Sundar గారు. సో మొత్తానికి telangana రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి రిజర్వేషన్లకు సంబంధించి ఒక కీలకమైనటువంటి అడుగు మాత్రం పడిందనే చెప్పాలి. షెడ్యూల్ కులాలని వర్గీకరిస్తూ జీవో విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. సో ఆ జీవో మొదటి కాపీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఈ రోజు సబ్ కమిటీ అందజేయడం జరిగింది. సో దీనికి సంబంధించి అంటే చాలా రోజులు జరుగుతున్నటువంటి ఉద్యమానికి, చాలా కాలం నుంచి ఉన్నటువంటి ఆ ఉద్యమానికి సుప్రీంకోర్టు తీసుకున్నటువంటి నిర్ణయం, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ వర్గీకరణకు మేము సిద్ధమంటూ telangana రాష్ట్ర ప్రభుత్వం ముందడుగు వేయడం, దాన్ని అసెంబ్లీలో ఆమోదింపజేసుకోవడం, ఆ తర్వాత శాసన మండలిలో ఆమోదింపజేయడం, ఆ తర్వాత ఆ బిల్లును రాష్ట్రపతికి పంపించడం, అక్కడ చట్టరూపం దాల్చడం, ఆ తర్వాత దానికి సంబంధించినటువంటి ఒక సబ్ కమిటీ వేయడం, సో సబ్ కమిటీ కూడా నివేదికను తయారు చేసి దాన్ని జీవో రూపంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అందజేసినటువంటి క్రమంలో సో ఖచ్చితంగా దీనికి సంబంధించి ఇక telangana లో జీవో అయితే విడుదలైపోయింది. telangana లో ఎస్సీ సామాజిక వర్గానికి అంటే ఎస్సీ వర్గీకరణ జీవో రిలీజ్ అయిపోయింది. దీనికి గవర్నర్ ఆఫ్ కోర్స్ ఇదివరకే ఆమోదింపజేసినటువంటి పరిస్థితిని కూడా చూసాం. రాష్ట్రంలో మొత్తం 59 ఉపకులాలని 3 గ్రూపులుగా విభజించడం జరిగింది. దాంట్లో గ్రూప్ ఏలో 15 ఉపకులాలని 1% రిజర్వేషన్ కేటాయించారు. గ్రూప్ బిలో 18 ఉపకులాలకు 9% కేటాయించారు. గ్రూప్ సిలో 26 ఉపకులాలకు 5% రిజర్వేషన్లు కేటాయించడం జరిగింది. సో ఎస్సీ వర్గీకరణ అమలైనటువంటి నేపథ్యంలో ఇక ప్రభుత్వ ఉద్యోగాల్లో అంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి నోటిఫికేషన్లను కాదు పరిగణలోకి తీసుకునేది, ఇక ముందు వచ్చేటువంటి నోటిఫికేషన్లు, రాబోయే కాలంలో వచ్చేటువంటి ఉద్యోగ అవకాశాలు, విద్యలో కూడా రిజర్వేషన్లు ఇక నుంచి ఈ సామాజిక ఈ వర్గీకరణ విధంగా చేయబోతున్నారు. సో ప్రభుత్వ ఉద్యోగాల్లో ఖాళీలను కూడా ఈ గ్రూపులకు సంబంధించినటువంటి ప్రాధాన్యత ఆధారంగానే భర్తీ చేయబోతున్నారు. అంతేకాదు, సో ఎస్సీ వర్గీకరణ సంబంధించి సో ఇప్పటి వరకు ఉన్నటువంటి అంశం ఏదైతే ఉందో ఈ ఉద్యోగాల విషయంలో కానీ లేదంటే విద్య విషయంలో కానీ ఈ ఏదైతే ఇప్పుడు గ్రూపులుగా వర్గీకరించడం జరిగిందో సో ఆ గ్రూపుల పరంగానే ఎస్సీ రిజర్వేషన్ అమలు కాబోతుంది. సో ఇది ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి పూర్తి స్థాయి సమాచారం. So that's all for now. Next updates continue అవుతాయి. Keep watching iNews.